1980-81 సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పెదపాడు హై స్కూల్లో ఆదివారం ఘనంగా జరిగింది. గృహ నిర్మాణ సంస్థలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన బోడాల రంగారావు ఉద్యోగ విరమణ సందర్భంగా వీరంతా ఒకచోట కలిసి సందడి చేశారు. 45 సంవత్సరాల క్రితం 10వ తరగతి చదివి ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ వృత్తుల్లో దేశ విదేశాల్లో స్థిరపడిన వారంతా ఒకచోట చేరి సందడి చేశారు. ఆనాటి జ్ఞాపకాలను, సంగతులను ఒకరితో మరొకరు పంచుకుంటూ ఆప్యాయంగా ఒకరినొకరు పలకరించుకున్నారు. కొంతసేపు ఆనాటి విద్యార్థుల మాదిరిగా పాఠశాల మొత్తం కలియతిరిగి ఆటపాటలతో సరదాగా గడిపారు. అనంతరం అంతా కలిసి భోజనాలు చేసి జ్ఞాపికలను అందజేసుకున్నారు. కార్యక్రమంలో 1980-81 సంవత్సర పూర్వ విద్యార్థులందరూ పాల్గొన్నారు.
జూను పోయి జూలై పుడితే సీనియర్ కి జూనియర్ కి కాలేజీ క్యాంపస్ లోనే ర్యాగింగ్ ఆరంభం. స్టూడెంట్ మనసో నందనవనం, మల్లెలుంటాయి ముళ్ళు ఉంటాయి, స్నేహానికి ర్యాగింగ్ కూడా చేస్తుందో సాయం. వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, హద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే. కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒకడే, కాలేజీ స్నేహం ఎప్పుడూ అంతం కానిదే. ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa.
కాలం నీ నేస్తం Mustafa.
Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా.
పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా.
Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా.
ఎక్కడెక్కడి చిట్టి గువ్వలు, యాడ నుంచో గోరువంకలు, కాలేజీ క్యాంపస్ లోన నాట్యం చేసేనే. కన్న పిల్లల కొంట నవ్వులు, కుర్ర మనసుల కౌగిలింతలు, కాలేజీ కాంపౌండ్ అంటే కోడై కానాలే. కోర్సు ముగిసే రోజు వరకు తుల్లిపడిన కుర్ర ఎదలో కన్నీరే ఉండదంట దేవుడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చింతలపూడి హౌసింగ్ డీఈగా రిటైర్మెంట్ 31 ఏళ్ళు రిటైర్మెంట్ అయ్యాను. వీళ్ళందరూ కూడా మేము గ్యాదర్ అయ్యి ఏంటంటే మేమంతా పెదపాడు జడ్పీ హై స్కూల్లో చదువుకున్నాము. చాలామంది ఇందులో కూడా 1980-81 బ్యాచ్ మాది. కానీ దీనికన్నా ముందు కూడా 1వ తరగతి నుంచి కూడా ఎప్పుడైతే మా బాల్యం నుంచి కూడా కలిసిన మిత్రులు, తర్వాత 10వ తరగతి వరకు చదివిన మిత్రులతో పాటు ఈరోజు గెట్ టుగెదర్గా పెట్టాము. ఈరోజు యాక్చువల్గా అయితే అంతర్జాతీయ ఫ్రెండ్షిప్ డే కాబట్టి యాక్చువల్గా మేము కాన్సెప్ట్ ప్రకారం మేము ఆలోచించుకుని ఆదివారం వచ్చింది అందరూ కలుస్తామనే ఉద్దేశంతో పెట్టాము. మా మిత్రులు ఎక్కడి నుంచి విశాఖపట్నం, హైదరాబాదు, అలాగే నా స్నేహితులందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వివిధ ప్రాంతాల్లో కూడా మా వాళ్ళందరూ కూడా సెటిల్ అయ్యి అనేక రంగాల్లో ఉన్నారు. మీకు అందరికీ కూడా ఈరోజు నాకు పదవీ విరమణ చేసి ఆఫీసర్ల ద్వారా సన్మానం ఏదైతే ఇచ్చారో దానికన్నా వేల కొలది రెట్టింపు ఏంటంటే నాకు ఆనందం. ఇలా స్నేహితులతో పాటు మన ఫ్రెండ్స్తో పాటు చిన్నప్పుడు ఉన్న బాల్యమిత్రులతో పాటు చేసుకోవడం అనేది ఒక ఆనందం. అందుకే ఆ కాన్సెప్ట్ ప్రకారం నా మిత్రులందరూ నాకు సహకారం చేశారు. ఈరోజు మనకి ఏలూరులో ఈ వెన్యూ దొరకడం కూడా మాకు ఎప్పటి నుంచో మా బాల్యమిత్రులు కూడా శివ గ్రాండ్ అధినేత ఎవరైతే బొప్పన ధనికుమార్ ఉన్నాడో అతని ప్రోత్సాహం కూడా చాలా ఉంది. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సాహం చేశారు. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసినటువంటి వారు కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతూ నేను బోడాల రంగారావు, ఇట్లు బోడాల రంగారావు.
నా పేరు ఓవి ధనంజయరావు. నేను జడ్పీ హై స్కూలు పెదపాడులో చదువుకున్నాం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా మిత్రుడు బుడాల రంగారావు రిటైర్మెంట్ సందర్భంగా ఈరోజు శివా గ్రాండ్లో కలవడం జరిగింది. మేము 1981 10th class batch. మేమంతా కూడా 40 ఏళ్ళ తర్వాత ఈరోజు మీట్ అవడం, ఆనాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకునేటప్పటికి మేము 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం. అందరం కూడా 60 ఏళ్ళు వయసు ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మాకు 15 ఏళ్ళు వయసులో ఉన్నట్టుగా మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇటువంటి రోజు జీవితంలో చాలా అరుదుగా వస్తుంది. అటువంటి జీవితంలో మా అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రోజుగా మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఈరోజు 40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు ముఖాల్లో చాలా తేడాలు వచ్చినాయి. అయినప్పటికీ మేము ఆ రోజు స్కూల్లో చదువుకున్నటువంటి అటెండెన్స్ రిజిస్టర్ తీసుకొని దాని ప్రకారంగా ప్రతి వ్యక్తిని కూడా ఈరోజు మా మిత్రుడు బుడాల రంగారావు అటెండెన్స్ వేసి ఎవరు వచ్చారు, ఎవరు ఆబ్సెంట్ అయ్యారు అంటే ఏంటి మాకు నిజంగా ఆ రోజులు ఈ రోజు గుర్తు పెట్టుకోవడం అనేది చాలా గ్రేట్. మాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఈ సందర్భాలు భవిష్యత్తులో అనేకం రావాలని చెప్పేసి మేమంతా కోరుకుంటూ ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ప్రజలందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా అలా జరుపుకోవాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.